మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా జిల్లా వైసీపీ కార్యాలయంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి హాజరై జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జ్యోతిరావు పూలే చరిత్ర ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తుందని బాలినేని పేర్కొన్నారు. బీసీల కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తి జ్యోతిరావు పూలే అని కొనియాడారు. ఆయనను నేటికి మనం ఆరాధిస్తున్నామంటే బీసీలకు ఆయన చేసిన కృషేనని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు MLC Pothula Sunitha, PDCC bank మాజీ చైర్మన్ మాదాసి వెంకయ్య, మేయర్ గంగాడ సుజాత, నగర కన్వీనర్ కటారి శంకర్, వడా చైర్మన్ సింగరాజు మీనాకుమారి, గంటా రామానాయుడు, సుతారపు శ్రీనివాసరావు, జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు సువర్ణ, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే 197వ జయంతి సందర్భంగా ఈరోజు పార్టీ ఆఫీస్లో ఆయనకి నివాళులు, మరి ఆయనకి ఈరోజు జయంతి సందర్భంగా ఆయన తెలుసుకోవడం జరిగింది. మరి జ్యోతిరావు పూలే గారు ఆయన బీసీ వర్గాలకి, ఒక బీసీ వర్గాలకే కాదు ప్రతి ఒక్కరు కూడా ఆయన నాయకుడు. అలాంటి మహానుభావుడి యొక్క చరిత్ర చూస్తే మరి అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆయన చేసినటువంటి కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈరోజు 197 సంవత్సరాలు వచ్చినా కూడా జ్యోతిరావు పూలే గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే ఆయన ఎంత చరిత్ర కలిగినాడు వాడు ఒకసారి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. బీసీలకి ఎంతో పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన ఎంతో కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే. మరి ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
జ్యోతిరావు పూలే గారి 197వ జయంతి కార్యక్రమానికి నివాళులు అర్పించడానికి అందరు రావటం. మరి జ్యోతిరావు పూలే గారు ఆనాడు అంటే 197 సంవత్సరాల క్రితమే మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క ఉన్నతి కోసం సామాజిక న్యాయమే ధ్యేయంగా ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం అందుబాటులో ఉండాలని చెప్పి, అందరికీ సముచిత స్థానం ఉండాలని చెప్పి, అసమానత లేని సమాజం కోసం, మరి పేదరికం లేని సమాజం కోసం ఆ రోజు తన భార్య తను మరి సావిత్రిబాయి పూలే, మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు బీసీలకు విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో కూడా అన్నీ అందాలని చెప్పి పోరాట పట్టినటువంటి సంఘ సంస్కర్త పూలే గారు. మరి ఈరోజు ఆయన యొక్క ఆశయాల స్ఫూర్తితో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ 5 సంవత్సరాల్లోనే సామాజిక న్యాయం అంటే ఇలా ఉంటుంది అని చెప్పి అక్షరాల చేతుల్లో చేసి చూపించినటువంటి ముఖ్యమంత్రి జగనన్న బీసీలకు 50% మరి రిజర్వేషన్లు, నామినేటెడ్ వర్కుల్లో, నామినేటెడ్ పోస్టుల్లో, స్థానిక సంస్థల్లో కూడా 55% బీసీలకు రాజ్యాధికార పదవులు అందించి ఈరోజు వాళ్ళందరికీ ఒక ఉన్నత స్థానాన్ని కల్పించి పూర్తి స్థాయిలో మరి జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలను అవలంబిస్తున్నటువంటి, పాటిస్తున్నటువంటి ఈనాటి అభినవ పూలే మన జగనన్న. మరి అందుకే ఈరోజు ఎన్నికల తరుణంలో కూడా 2024 ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బీసీలందరూ కూడా జగనన్న అడుగు జాడల్లో నడవాలి, జగనన్నకి సైనికులుగా నిలబడి 175కు 175 స్థానాలు ఏదైతే మన జగనన్న మరి టార్గెట్ పెట్టుకున్నారో ఈరోజు ప్రజలందరూ మేము సిద్ధం అని చెప్పి జగనన్నకి ఈరోజు మద్దతు పలుకుతూ సక్సెస్ఫుల్గా ఈరోజు సిద్ధం ప్రోగ్రాం కూడా నడుస్తుంది.
దీనికి నిజంగా చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు గత 200 సంవత్సరాలుగా విద్య లేక మరి సామాజిక అసమానతలకు గురవుతూ మరి సంఘాలకు దూరంగా ఉంటూ ఉన్న పరిస్థితుల్లో మరి జ్యోతిబా పూలే తన భార్యకే చదువు నేర్పించి తన మొదటి తొలి మరి మహిళా టీచర్గా తను తీర్చిదిద్ది మరి మహిళలందరి యొక్క చదువే ధ్యేయంగా మరి ముందుకు తీసుకెళ్ళి ఈ రోజున మరి ఎవరైతే మనం అందరూ కూడా ఆర్థికంగా కానివ్వండి, సాంఘికంగా కానివ్వండి, మరి దురలవాట్లను దురాచారాలకు దూరంగా ఉంటూ ఈ రోజున పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి జరిగిందంటే ఆ రోజున మరి జ్యోతిబా పూలే గారి యొక్క హాజరు కాబట్టి దాన్ని కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా మరి వారి యొక్క అడుగుజాడలో నడుస్తూ ఈ రోజు మనం అనుభవిస్తున్న రాజ్యాంగాన్ని కూడా వారు ఎంతగానో స్ఫూర్తిదాయకంగా ఉన్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే ఇప్పుడు మన ప్రభుత్వాలు కూడా మరి వారిని ఆదర్శంగా తీసుకున్నారు కనుక ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి ఇందాక మరి మన సునీతకు చెప్పినట్లుగా 50% రిజర్వేషన్ కల్పిస్తూ మహిళలకు కూడా మరి చట్టసభలో కూర్చోబెట్టడం అనేది మామూలు విషయం కాదు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానివ్వండి, నామినేటెడ్ పదవుల్లో కానివ్వండి, మరి జ్యోతిబా పూలే గారి యొక్క అడుగుజాడలు నడుస్తున్నారని చెప్పడానికి ఇది ఒక తార్కాణంగా తెలియజేస్తూ తప్పకుండా మరి రాబోయే ఎలక్షన్స్లో మరి అందరూ కూడా కలిసికట్టుగా మరి ఒకే తాటి మీద నిలబడి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ.
పూలే గారు, అదేవిధంగా వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు ఈరోజు ఈ మహిళలు ఈ విధంగా చదువుకుంటున్నారంటే వాళ్లే కారణం. వాళ్ళు మొట్టమొదటిసారిగా మహిళలు అసలు బయటికి రాకూడదు, విద్యని వాళ్ళకి అవసరం లేదనేటటువంటి పరిస్థితుల్లో ఆ రోజుల్లోనే స్కూల్ని ఏర్పాటు చేసి మహిళలకు ప్రత్యేకంగా విద్యా వసతి కల్పించినటువంటి మహానుభావులు జ్యోతిరావు పూలే, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారు. అదేవిధంగా అదే కాకుండా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు, దళితులు, మైనార్టీలు అందరూ కూడా ఈరోజు మనం ఇంత ప్రశాంతంగా భారతదేశంలో స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే వాళ్ళు పెట్టినటువంటి ప్రతిపాదనలే కారణమని మనందరూ కూడా గమనించుకోవాలి. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మహానుభావులు చేసినటువంటి గొప్ప పనులు వాటన్నింటిని కూడా ఆదర్శంగా తీసుకొని ఓ పక్క అంబేద్కర్ గారు అవ్వచ్చు, జగజ్జీవన్ రావు గారు అవ్వచ్చు, జ్యోతిరావు పూలే గారు అవ్వచ్చు, వాళ్ళందరూ చేసినటువంటి క్రమశిక్షణగా వాళ్ళందరూ ప్రజల కోసం చేసినటువంటి పనుల్ని గమనించుకొని ఈరోజు అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూసే తప్పకుండా వాళ్ళ ప్రతిపాదనలు ఆయన రాజ్యంలో చేస్తున్నారు కాబట్టి మనం అందరం కూడా ఇంత బాగా ఉన్నాం. కాబట్టి మనం అందరం కూడా గమనించుకొని ఈరోజు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి దాడుల్ని తిప్పికొట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా సీఎం అయ్యేటట్టు మనందరం కూడా ఒక తాటి మీద జనాన్ని అందరినీ కూడా రేపు ఎలక్షన్లకి సిద్ధం చేయాలని చెప్పి మీ అందరికి కూడా మేము తెలియజేయడం అవుతుంది.